అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు ఇంతవరకు కాచి కాపాడి మరొక రోజును మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే తలలో ఉంచండి, ప్రార్థన చేస్తాం. సకల ఆశీర్వాదాల కానుభూతులు మా ప్రియ పలకతని ఇంతవరకు కాచి కాపాడిన కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడి వాక్యం వించిన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడిన నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అడిగి విడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన యొక్క పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము, ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 4వ వచనాన్ని మనం ధ్యానించుకుందాము. ఆమోసు గ్రంథంలో నుంచి 5వ అధ్యాయంలో 4వ వచనాన్ని మనం ధ్యానించుకుందామండి. ఇశ్రాయేలుతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు. బేతేలును ఆశ్రయింపకుడి, గిల్గాల్లో ప్రవేశింపకుడి, బెయేర్షెబాకు వెళ్ళకుడి. గిల్గాలు అవశ్యంగా చెరపట్టబడిపోవును, బేతేలు శూన్యమగును. యెహోవాను ఆశ్రయించినప్పుడు మీరు బ్రతుకుదురు. ఆశ్రయింపని ఎడల బేతేలులో ఎవరినూ అర్పింపవేయలేకుండా అగ్ని పడినట్లు ఆయన యోసేపు సంతతి మీద పడి దాన్ని నాశనము చేయును. చూడండి, ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, నన్ను ఆశ్రయించుడి. ఎవరిని నీవు ఆశ్రయిస్తున్నావు? శ్రమ వచ్చినప్పుడు ఎవరిని నీవు ఆశ్రయిస్తున్నావు? దిక్కులేని సమయంలో ఎవరిని ఆశ్రయిస్తున్నావు? మనుషుల్ని ఆశ్రయించకుడి. మనుషుల్ని నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించడమే. ఆయన నా రక్షణ దుర్గముగా ఉన్నాడు, ఆయన నా ఎత్తైన కోటగా ఉన్నాడు, ఆయన నా కొండగా ఉన్నాడు. నిజమే ప్రియాత్మీయ జనాంగమా, ఎవరిని నీకు ఆశ్రయంగా ఉన్నారు? నీవు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? కష్టం వచ్చింది, దుఃఖం వచ్చింది, శ్రమ వచ్చింది, ఎవరిని నీవు ఆశ్రయిస్తున్నావు? నీవు సంతోషంలో ఉండి, నీవు ఐశ్వర్య ప్రాప్తిగా ఉండి, లేకపోతే నీకు అన్నీ ఉంటే అందరూ నిన్ను చేరదీస్తారు. అయితే ఏమీ లేని క్షణాన, అన్నీ కోల్పోయిన క్షణాన నీవు ఎవరి దగ్గరికి ఆశ్రయాన్ని కోరినా ఎవరు నిన్ను చేరరానివ్వరు. నీ బంధువులే, నీ అయిన వారే, నీ తోబుట్టువులే ఏం చేస్తారంటే తోడేళ్ళ పీక్కు తినేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కొంతమంది ప్రేమ కలిగిన వాళ్ళు ఉంటారు. మనము దేవుని ఆశ్రయించండి. దేవుని ఆశ్రయిస్తే, ఆయన ఆశ్రయించినప్పుడు ఆయన ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు. ఎవరిని నువ్వు ఆశ్రయిస్తున్నావు? బేతేలును ఆశ్రయిస్తున్నావా? ఇంకే దేని గిల్గాలను దేన్ని ఆశ్రయిస్తున్నావు? యెహోవాను ఆశ్రయించండి. యెహోవాను ఆశ్రయించే వాళ్ళు బ్రతుకుతారంటండి. నిజమే, ఆయన మాటలో గొప్ప శక్తి ఉన్నది, ఆయన వాక్కులో బలమైన శక్తి ఉందండి.
యెహోవా హస్తం బలమైన హస్తము. దేవుని ఆశ్రయించే వారికి ఏ మేలుయు కొదవై ఉండదు. ఆయన ఆశ్రయించిన యెడల నీవు బ్రతుకుతావు. నీవు దేన్ని ఆశ్రయిస్తున్న? పాపాన్ని ఆశ్రయిస్తున్నావా? లోకాన్ని ఆశ్రయిస్తున్నావా? లేక అయ్యో నా బంధువు నా వాళ్ళే నేను ఆశ్రయిస్తున్నాను అనుకుంటున్నావు. కానీ నీ స్నేహితులు అవ్వచ్చు, నీ బంధువులు అవ్వచ్చు, ఎవరైనా కూడానండి కొంతకాలం బాగానే ఉంటారు. కాకపోతే నిన్ను మంచి స్థితిలో తీసుకువెళ్ళే వాళ్ళు కొంతమందే ఉంటారు. కానీ నీ బిడ్డల్ని, నీ కుటుంబాన్ని పాడు చేయాలని చూసేవాళ్ళు అనేక మంది ఉంటారు. సాతాను ఎప్పుడు పొంచి ఉండేవాడిగానే ఉంటాడు. ఎలా ఏ రీతిగా నాశనం చేయాలా, ఎలా కుటుంబాన్ని మనము పడగొట్టాలా అని ఆలోచిస్తాడు. ప్రియాత్మీయ జనాంగమా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నీకు ఆశ్రయం లేకున్నా, దిక్కులేని వ్యక్తిగా ఉన్నా, దిక్కులేని దానిగా నీవు ఉన్నా, ఎవరు ఏ సమస్యలో ఉన్నా యెహోవాకు మొరపెట్టండి. నాకు నిజముగా మొరపెట్టు వారి మొరను ఆలకిస్తానని దేవుడు వాక్యం సెలవిస్తుంది. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనంలో సెలవించబడింది. నీవు నిజమైన మొరపెట్టు, దేవుణ్ణి ఆశ్రయించు. కీర్తన 91 2వ వచనంలో, ఆయనే నా కేడెము, నా దుర్గము, నా రక్షణ శైలము, నేను నమ్ముకొను నా దేవుడు, నా నివాస స్థలముగా ఉన్నాడు, ఆయన నాకు ఎత్తైన కోటగా ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. రక్షణ శృంగం 10,000 మంది కూలినను ఏ అపాయం నా యొద్దకు రాదు. నీవు ఎవరిని ఆశ్రయిస్తున్నా? ఆశ్రయదుర్గమైన యెహోవాను ఆశ్రయించు.